హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rama. Welcome back to our YouTube channel laxmichaitra vlogs. ఈరోజు మన కిచెన్లో క్రిస్పీగా పొరలు పొరలుగా జ్యూసీగా ఉండే మడత కాజాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ వీడియో చూసాక మీరే అంటారు మడత కాజా చేయడం ఇంత ఈజీనా అని. చూడండి, లోపల వరకు జ్యూసీగా అయితే వెళ్ళుంటుంది. ఇలా కానీ చేసామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కొలతలతో ఈ టిప్స్ అవి ఫాలో అయ్యి చేశారంటే మీరు ఫస్ట్ టైం చేసినా కూడా మడత కాజాలు అనేవి చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, మంచిగా పొరలు పొరలుగా జ్యూసీగా చాలా బాగా వచ్చాయి కదండి. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మడత కాజా చేయడం కోసం పిండిని కలుపుకోవాలి. ఇలా ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. ఈ గిన్నె అయితే మటుకు 250 ml ఉంటుందండి. దీనిలోకి చిటికెడు సాల్టు, అలానే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లోని నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా వాడవచ్చండి. నేను ఇక్కడైతే ఆయిల్తో చేస్తున్నాను. ఇలా ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా కూడా పిండిలో బాగా కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఇలా చేత్తో కొంచెం పిండిని ఇలా ముద్దలా చేస్తుంటే ఈ విధంగా ఉండకట్టాలి. ఈ పిండిలోకి ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. ఒకటేసారి నీళ్లు వేయకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ పిండిలాగా ఈ విధంగా ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది ఆరిపోకుండా ఉండనీకి పైన మూత ఏమైనా పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార పాకం అయితే రెడీ చేసుకుందాము. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక గిన్నె వరకు మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు చక్కెర, అలానే అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకొని గంటెతో కలుపుతూ అలా చక్కెర అనేది మొత్తం కూడా కరిగేంత వరకు ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 3-4 నిమిషాలకే చక్కెర పాకం అనేది మరుగుతుందండి. ఇప్పుడు దీనిలోకి ఒక 3-4 యాలకుల్ని దంచి వేసుకోవాలి. ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు మరగనిస్తే మనకి చక్కెర పాకం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చక్కెర పాకం రెడీ అయ్యిందో లేదా అని ఇలా ఒకసారి చేత్తో ఈ విధంగా అంటే మనకి లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి.
ఇంకా చక్కెర పాకం అయితే రెడీ అయిపోయింది కదా. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం కూడా వేసుకోవాలండి. ఇలా నెయ్యి అనేది వేసుకున్నామంటే నేతి కాజాలు తిన్నట్టుగా చాలా బాగుంటుంది. అలానే నిమ్మరసం వేసుకోవడం వల్ల చక్కెర పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది. ఇది వేడి చల్లారకుండా ఉండనీకి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందాకలా మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఇప్పుడు ఒకసారి ఆ పిండి మొత్తాన్ని కూడా ఒకసారి మొత్తం కూడా నీట్ చేసుకోవాలండి. బాగా మర్దన చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకుంటే చాలా సాఫ్ట్ అయింది చూడండి పిండి. ఇప్పుడు ఈ విధంగా ఒక 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక దానిని తీసుకొని మిగిలిన వాటిని ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ చపాతీ ఎలా చేసుకుంటామో ఆ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇక్కడైతే మటుకు నేను కార్న్ఫ్లోర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా కార్న్ఫ్లోర్ యూజ్ చేయడం వల్ల మనం చేసే కాజాలు అనేవి చాలా బాగా క్రిస్పీగా వస్తాయండి. మీరు కార్న్ఫ్లోర్ లేదు అనుకుంటే మైదా పిండితో అయినా చేయొచ్చు. ఇలా చేసుకునేటప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ మందంగా కాకుండా అలా అని పలచగా కాకుండా చపాతీలు ఎలా చేసుకుంటామో రెగ్యులర్గా అలా చేసుకుంటే సరిపోతుంది. ఇలానే మిగిలిన అన్నింటిని కూడా ఈ విధంగా చేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ కాజాలను అయితే చేసేయగలరండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత చివరి చపాతీ మీద కొంచెం ఆయిల్ని అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన పొడిపిండి అనేది జల్లుకోవాలి, కార్న్ఫ్లోర్ అనేది జల్లుకోవాలండి. కార్న్ఫ్లోర్ లేకుంటే చెప్పుకున్నాం కదా, మైదా పిండి అయినా పర్వాలేదు. పిండిని మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరొక చపాతీని దీని మీద వేసి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ పొడిపిండి అనేది జల్లుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ పిండి అనేది జల్లుకోవాలండి. ఇక్కడ నేనైతే టీ జల్లెడతో పిండిని అయితే వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మొత్తం కూడా బాగా స్ప్రెడ్ అవుతుంది. సో మరొకసారి ఇదే విధంగా మిగిలిన అన్ని చపాతీల్ని కూడా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టార్టింగ్లో కొంచెం నిదానంగా ఇలా రోల్ చేసుకోవాలి. అలా రోల్ చేసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా రోల్ చేసుకోవాలి. కొంచెం టైట్గా చేత్తో ప్రెస్ చేస్తూ అలా కొంచెం రోల్ అనేది చేస్తూ ఉన్నామంటే పర్ఫెక్ట్గా రోల్ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇలా కొంచెం వాటర్ వేసామంటే అది విడిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా మొత్తం రోల్ చేసుకున్న తర్వాత ఒకసారి చేత్తోని ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ అనేవి అంచులు కట్ చేసేసుకొని హాఫ్ ఇంచు డిస్టెన్స్తోని మనం కాజాలను అయితే కట్ చేసుకోవాలి. కొంచెం నైఫ్కి అయితే మటుకు ఈ విధంగా పిండిని రాసామంటే నైఫ్కి అయితే పిండి అనేది అంటుకోకుండా మంచిగా కాజాలు అనేవి ఈ విధంగా వస్తాయి. చూసారా ఎంత పొరలు పొరలుగా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా.
ఇప్పుడు కాజాలని ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ని గోరువెచ్చగా వేడైతే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేడైందంటే మటుకు కాజాలు అనేవి ఉడకవు, మాడిపోతాయి. ఇప్పుడు ఈ కాజాలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసి అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అలా వదిలేసామంటే ఈ విధంగా వాటంతట అవే పైకి తేలుతాయండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కాజాలను అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాజాలు అనేవి మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా గోల్డెన్ కలర్లో రావడం కోసం మంటని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక నిమిషం పాటు లాస్ట్లో ఫ్రై చేసుకున్నామంటే గోల్డెన్ కలర్లోకి అయితే మన కాజాలు అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా ఫ్రై చేసుకున్న కాజాలన్నింటినీ కూడా వేరొక దాంట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కాజాలన్నింటినీ కూడా వెంటనే పంచదార పాకంలో అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను, పంచదార పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే కాజాలను వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఇటు అటు తిప్పుతూ ఆ పంచదార పాకం కాజాలోకి వెళ్ళేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత కాజాలను అయితే తీసి వేరొక ప్లేట్లో పెట్టుకోవాలి. ఎక్కువసేపు కాజాల్ని పాకంలో ఉంచామంటే మెత్తగా అయిపోతాయండి. అందువల్ల ఒక నిమిషం పాటు ఉంచి తీసేస్తే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. తినేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన కాజాలన్నింటినీ కూడా ఆయిల్ అనేది మటుకు మంట అనేది స్టవ్ ఆఫ్ చేసుకొని కాజాలన్నింటినీ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న వాటిని మళ్ళీ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన రుచికరమైన మన మడత కాజాలు అయితే రెడీ అయిపోయి. ఇలా నేను చెప్పిన కొన్ని టిప్స్ ఫాలో చెయ్యండి, డెఫినెట్లీ చాలా బాగుంటుంది. ఇలా ఈజీగా ఎలా చేసుకోవాలన్నది వీడియోలో చూసారు కదా, మరి ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చెయ్యండి. నా వీడియో కానీ నచ్చితే please like and share and subscribe.